హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back to our channel It's Prami's Home and Kitchen. నేను బాగున్నాను, మీరందరూ కూడా ఇంకా బాగున్నారని అనుకుంటూ ఇవాళ ఒక మంచి వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మా కిచెన్ క్లీనింగ్ అనేది మీతో షేర్ చేస్తున్నా. అండ్ అందరికీ కూడా మా కిచెన్ అంటే చాలా ఇష్టం చాలామందికి. సో వీడియో అంతా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు వాచ్ చేయండి, వ్లాగ్ చాలా బాగుంటుంది. అండ్ ఇప్పుడైతే ఇంకా పండగ నెక్స్ట్ మంత్ వస్తుంది కదా, సో అంతా కిచెన్ అంతా క్లీన్ చేయాలి అంటే ఒక 2 డేస్ అయితే టైం పడుతుంది అందరికీ. సో నేనేం చేస్తున్నానంటే బిఫోర్ నుంచే కొద్ది కొద్దిగా క్లీనింగ్స్ అనేవి చేసుకుంటున్నాను. మా కిచెన్లో చిమ్నీ పక్కన 2 క్యాబిన్స్ ఉంటాయన్నమాట, లెఫ్ట్ అండ్ రైట్. సో నేను డైలీ ఎంత చిమ్నీ ఆన్ చేసి కుక్ చేసినా వేపర్ అనేది, ఆయిల్ మార్క్స్ అనేవి మెస్సీగా అయితే అక్కడ పట్టేస్తాయి అన్నమాట. సో నేనైతే డైలీ కూడా ఒక్కసారి క్లీన్ చేసుకుంటాను. బట్ డీప్ క్లీనింగ్ అనేసరికి మనం అప్పుడప్పుడు చేసుకుంటాము. అండ్ ఇప్పుడు పండగ వస్తుంది కదా, మొన్న దివాళీకి చేశాను, ఇప్పుడు పండగ వస్తుంది కదా, సో బిఫోర్గానే ఈ లోపల ఉన్న బాటిల్స్ ఇవన్నీ కూడా క్లీన్ చేసి పెట్టేసుకుంటే కొద్దిగా నాకు వర్క్ అనేది తగ్గుతుంది. సో అందుకని ఇంక ఇవాళ ఏంటంటే ఆ 2 క్యాబిన్స్లో ఉన్న బాటిల్స్ అవి కూడా ఇంకా ఏవైనా లెఫ్ట్ అయినవి ఏమైనా ఉంటే కొన్ని తీసేసి మిగతావి వాష్ చేసుకొని అయితే పెట్టుకుంటున్నా. అండ్ లోపలైతే అంత డస్ట్ అయితే ఉండదు మ్యాక్సిమం. ఎందుకు అంటే నేను వచ్చి ఇప్పటికి 6 మంత్స్ అవుతుంది ఇక్కడికి. అండ్ మొన్న దివాళీకి కూడా తీసి ఒకసారి అంతా కూడా నీట్గా డస్టింగ్ అనేది చేసుకున్నాను. సో అంత హెవీగా ఉండదు, బట్ అయినా సరే మనం కంపల్సరీ 2 వీక్స్కైనా ఒక్కసారి లోపల క్యాబిన్స్లో కూడా అన్ని బాటిల్స్ అవి తీసుకొని మళ్ళీ వాటిని నీట్గా ఒకసారి క్లీన్ చేసుకుని లేదంటే వాష్ చేసుకొని పెట్టుకుంటే నీట్గా ఆర్గనైజ్ చేసుకుంటే బాగుంటుంది లుక్ చూడడానికి. అండ్ మనకు కూడా తెలుస్తుంది, బాటిల్స్లో అప్పుడప్పుడు మనం వేసి లోపల పెట్టేస్తూ ఉంటాము, అవి మనం తీస్తున్నప్పుడే మనకు తెలుస్తుంది దాంట్లో అవి ఉన్నాయా అని చెప్పేసి. నేను కూడా చాలాసార్లు అలా పెట్టేసి చాలా పాడేసినవి కూడా ఉన్నాయన్నమాట, వేస్టేజ్ చేసి. సో అందుకే ఇలా అప్పుడప్పుడు తీసి మనం క్లీన్ చేసి పెట్టుకుంటే లోపల ఏమున్నాయి కూడా మనకి విజిబుల్ అవుతుంది. అండ్ సేమ్ టైం ఏంటంటే మన కిచెన్ కూడా నీట్గా ఉంటుంది అండ్ వర్క్ కూడా హెవీగా ఉండదు అనమాట ఇలాంటి చిన్న చిన్న క్లీనింగ్స్ మనకి టైం ఉన్నప్పుడు అంతా చేసుకుంటే. సో ఈరోజు నేను ఇంకా కొద్ది కొద్దిగా ఏవైతే ఉన్నాయో అవి తీసేసి వేరే ప్లేట్స్లోకి ట్రాన్స్ఫర్ చేసి
ఈ గ్లాస్ జార్స్ అన్నీ కూడా నీట్గా వాష్ చేసేసుకున్నాను. అంటే మనం ఎక్కువగా డైలీ మనం ఏవైతే యూజ్ చేస్తామో అవైతే మనం కంపల్సరీ మనం వాష్ చేసుకోవాల్సిందే. నేనైతే ఎప్పుడైతే దాంట్లో ఉన్నవి అంటే ఇప్పుడు మనం ఏదైనా కందిపప్పు కానీ పంచదార కానీ వేసామనుకోండి, దాంట్లో ఏంటంటే వైట్ వైట్గా పట్టేస్తుంది లోపల. సో అది కంప్లీట్ అయిపోయిన వెంటనే ఒక్కసారి వాష్ చేసుకొని మళ్ళీ మనం రీఫిల్ చేసుకుంటే బాగుంటుంది. సో ఇలాంటివన్నీ కూడా నేనైతే వాష్ చేసేసాను. అండ్ రేర్గా ఎప్పుడో అప్పుడప్పుడు యూస్ చేస్తాము, ఎక్కువ అవసరం లేదు అని ఇవన్నీ కూడా క్లాత్ పెట్టి అయితే నీట్గా ఒకసారి వైప్ చేసేసి అయితే పెట్టేసుకుంటున్నాను. సో ఈరోజు ఇంకా ఈ ప్రోగ్రామ్ అయితే పెట్టుకున్నాను అనమాట. 2 క్యాబిన్స్ క్లీన్ చేసి అండ్ సరౌండింగ్స్లో కూడా ఉన్నవన్నీ ఒక్కసారి క్లీన్ చేసి, ఎందుకంటే ఆల్మోస్ట్ క్యాబిన్స్ క్లీనింగ్ అంటే పైన ఉంటాయి కాబట్టి పైన క్లీన్ చేసిన డస్ట్ అంతా కూడా నాకు కింద పడుతుంది. సో ఇంకా maximum kitchen counter plus cabins కూడా ఇవాళ అన్నీ కూడా నీట్గా క్లీన్ చేసేస్తున్నాను. అండ్ వీడియో చూడండి, చాలా బాగుంటుంది. అండ్ ఫస్ట్ టైం ఎవరైతే వాచ్ చేస్తున్నారో మన ఛానల్ని ప్లీజ్ చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి. అండ్ మీరు ఇచ్చిన వన్ లైక్ వల్ల నాకు చాలా మోటివేషన్ అండ్ సపోర్టివ్గా అనిపిస్తుంది. అండ్ పాత వాళ్ళైతే ఎప్పట్లాగే చూసి ఒక లైక్ ఇచ్చి ఒక వ్యూ ఇచ్చి మన ఛానల్ సపోర్ట్ చేయండి. అండ్ ఆల్మోస్ట్ ఈ మధ్యన మన వ్యూవర్స్ అందరూ కూడా కొత్త వాళ్ళేనండి. సో అందరికీ కూడా మోస్ట్ welcome అండి. అండ్ లాస్ట్ వ్లాగ్కి మంచి రెస్పాన్స్ ఇచ్చారు, మార్గశిరి లక్షవారం తొలినాడు వ్లాగ్. సో అలానే మీ రెస్పాన్స్ కంటిన్యూ అవ్వాలని కోరుకుంటూ ఈ వ్లాగ్ కూడా అందరూ చూసి మన ఛానల్ని సపోర్ట్ చేయాలని కోరుకుంటూ, అండ్ ఈ వ్లాగ్కి అయితే నేను 100 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో మాలాంటి చిన్న యూట్యూబర్స్ని కూడా మీరు సపోర్ట్ చేయాలని కోరుకుంటూ ఇప్పుడైతే ఇంకా వ్లాగ్ కంటిన్యూ చేద్దాం. అండ్ చూసారు కదా, మొత్తం అన్నీ కూడా నీట్గా క్లీన్ చేసేసాను. చేసేసి నీట్గా అయితే మళ్ళీ రీఆర్గనైజ్ చేసేసాను అనమాట. అండ్ ఇప్పుడు ఇంకా వాష్ చేసినవన్నీ కూడా కొద్దిగా నీట్గా ఆరాక ఆ తర్వాత మళ్ళీ దాంట్లో రీఫిల్ చేసి అయితే నేను స్టోర్ చేసుకుంటాను. ఇదిగోండి కిందనే ఉన్నాయన్నమాట. అండ్ పైన అయితే నేను రేర్గా యూజ్ చేసినవి బొంబాయి రవ్వ, ఇంకా జీలకర్ర, మనకి చాక్లెట్స్ పిల్లలకి, పసుపు, జీరా, ఇక ఆల్మండ్స్, కస్తూరి మేతి, జాగ్రీ పౌడర్, ఇక అవి ఉలవలు అండ్ ఇక్కడ మనకి అక్రూట్, ఇంకా ఆల్మోస్ట్ అన్నీ కూడా దాంట్లో ఉంటాయన్నమాట. నట్స్ ఇవన్నీ కూడా ఇంకా దాంట్లో పెడతాను. అవి ఏంటంటే మనం కొద్దిగా తక్కువ యూస్ చేసేవన్నమాట. అదే మనం డైలీ బాగా యూస్ చేసేవి ఏంటంటే షుగర్ అని, లేదంటే పప్పు, కందిపప్పు అని. మా ఇంట్లో అయితే కందిపప్పు డైలీ యూస్ చేస్తామండి. మా పిల్లలు ఎక్కువ పప్పు తింటారనమాట. సో అందుకే అలా చెప్తున్నాను. సో ఇలాంటివన్నీ కూడా తీసేసి వాష్ చేసేసాను. అవన్నీ మళ్ళీ రీఫిల్ చేసి నీట్గా అయితే మళ్ళీ స్టోర్ చేసుకుంటాను. సో చూసారు కదా ఇప్పుడైతే ఎంత నీట్గా విజిబుల్ అవుతుందో. అండ్ పక్క క్యాబిన్లో అయితే కొద్దిగా చీమల్లాగా పట్టాయండి. చూసుకోకపోతే మనకి ఈ వుడెన్ క్యాబిన్స్కి ఏంటంటే చీమలు అండ్ చిన్న చిన్న బగ్స్ లాంటివి కూడా వస్తూ ఉంటాయన్నమాట అప్పుడప్పుడు. సో చూసుకుంటూ ఉండాలన్నమాట. అండ్ పైన స్టోరేజ్లో ఏంటంటే అప్పుడప్పుడు రేర్గా యూస్ చేసేవి మనకి ఎమర్జెన్సీకి ఏవైనా కొత్తవి తెచ్చుకుంటే ఫిలప్ చేసుకోవడానికి గ్లాస్ జార్స్ ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. అంటే ఎక్స్ట్రావి ఏవైనా ఉంటే నేను పైన స్టోర్ చేసుకుంటాను. అంటే మనం ఎప్పుడైనా ఇన్ కేస్ మన దగ్గర ఉన్న బాటిల్స్ అయిపోయి అయిపోయి అన్నప్పుడు పైన నుంచి తీసుకొని దాంట్లో ఫిలప్ చేసుకుంటాను అనమాట. సో పైన అయితే ఇంకా తీయవలసిన పనే లేదు, నీట్గానే ఉంది. సో చూసి అయితే పెట్టేశాను. అండ్ ఇక్కడ చూసారు కదా, ఇంకా అంతా క్లోజ్ చేసేసి మనకి గ్లాస్ ఉంది కదా, గ్లాస్కి కొంచెం కాలిన్ స్ప్రే చేసి నీట్గా అయితే క్లీన్ చేసేసాను. ఆ గ్లాస్ అంతా కూడా నీట్గా విజిబుల్ అవుతుందన్నమాట, క్లియర్గా ఉంది, లోపలవన్నీ కూడా క్లియర్గా కనిపిస్తున్నాయి, చాలా బాగుంది చూడడానికి. అప్పుడప్పుడు ఇలా డీప్ క్లీనింగ్స్ చేసుకుంటే మనకి కిచెన్ కూడా చాలా అట్రాక్టివ్గా అనిపిస్తుంది అనమాట, షైనింగ్గా. అండ్ డైలీ మనం ఎంత క్లీన్ చేసినా సరే మస్ట్ అండ్ should అయితే మనకి డీప్ క్లీనింగ్ అనేది కిచెన్ ఎప్పుడు కూడా అడుగుతూనే ఉంటుంది. సో నేను కూడా ఇంకా అప్పుడప్పుడు టైం ఉండేటప్పుడు అంతా కూడా ఇలాగా క్లీనింగ్స్ అనేవి చేసుకుంటాను. చేసుకుంటే మనకి ఏంటంటే టైం అనేది ఇప్పుడు రేపు పొద్దున్న పండగ వస్తుంది కదా, అంత టైం అయితే నాకు టేకెన్ అవ్వదు కదా ఇక్కడ కిచెన్లోని. సో ఈ పై క్యాబిన్స్ అన్నీ కూడా క్లియర్ చేసేసుకుంటే వన్స్ ఇంకా కింద క్యాబిన్స్ ఉంటాయన్నమాట. సో నాకు ఇంకా వన్ డేలో నేను మొత్తం అంతా కిందన కూడా కంప్లీట్ చేసేసుకుందామని చూస్తున్నాను ఈ మధ్యలోని. ఇంకా ఇవన్నీ చేసేసుకుంటే మనం ఇంకా పైన డస్టింగ్స్ అనేవి ఆఫ్టర్ 15 డేస్ తర్వాత ఇంకా స్టార్ట్ చేస్తాను అనమాట. సో అందుకే ఇంకా ఇలాగా కిచెన్ క్యాబిన్స్ అనేవి ఇవాళ క్లియర్ చేసేస్తున్నాను. అండ్ ఈ పక్క క్యాబిన్లో అయితే కాజు పెట్టానండి. ఆ కాజు పెట్టిన 3 బాటిల్స్ నిండా కూడా చీమలు అనేవి పట్టేశాయి అనమాట. సో ఈ మధ్యనైతే ఇంకా పిల్లలకి నేను ఇవ్వడం అవ్వలేదు, వాళ్ళకి కూడా ఇక్కడికి వచ్చాక టైం అనేది సరిపోవట్లేదు. సో ఈవినింగ్ రాగానే ఏదైనా స్నాక్ ప్రిపేర్ చేసి ట్యూషన్స్కి వెళ్ళడం, ఇంకా తర్వాత వచ్చి డిన్నర్ తినేయడం అయింది. ఇదే నార్త్లో ఉండుంటే కాజు అంతా కంప్లీట్ అయిపోయి ఉండేది. బట్ ఇక్కడికి వచ్చిన కాడి నుంచి కూడా అస్సలు పిల్లలు టైం సరిపోక ఏది కూడా సరిగ్గా తినడం అనేది అవ్వట్లేదు వాళ్ళకి. ఆ కాజు అంతా కూడా అలాగా చీమలు పట్టేసింది, చాలా మనసు బాధ అనిపించింది. 3 బాటిల్స్ ఫిలప్ చేసి ఉంచితే 2 బాటిల్స్ నిండా కూడా చీమలు పట్టేశాయి. ఇంకా నేను కూడా చూడలేదన్నమాట. మెయిన్ థింగ్ ఏంటంటే ఇన్ని రోజుల నుంచి పట్టించుకోలేదు. ఆ పైన అంతా కూడా పై క్యాబిన్ వరకు కూడా వెళ్ళాయి. ఇంకా అవంతా కూడా నీట్గా క్లీన్ చేసి ఒక్కసారి మనకి చీమల మందు ప్యాకెట్ దొరుకుతుంది కదా, అదంతా కూడా కొద్దిగా స్ప్రెడ్ చేశాను అనమాట. ఇప్పుడైతే 2 క్యాబిన్స్లో కూడా నీట్గా స్ప్రెడ్ చేసి ఉంచాను. సో ఇంకా తర్వాత రాకుండా ఉంటాయన్నమాట. సో అలా అయితే ఇంకా క్లీన్ చేసేసా. సో పైనుంచి క్లీన్ చేసిన డస్ట్ అంతా కూడా కింద పడిందనమాట. సో ఇంకా కిందన ఉన్న చిన్న చిన్న క్యాబిన్స్ కూడా ఉన్నాయి కదా, ఇంకా అక్కడ నేను ఒక మనీ ప్లాంట్ పెడతాను బుద్ధతోని. సో అది కూడా నీట్గా క్లీన్ చేసేసి ఇంకా మొన్న మొన్న మీకు షేర్ చేశాను ఒక ఫ్యూ డేస్ బ్యాకే నేను ఇంకా కిచెన్లో ఉన్న sugar and tea powder containers ఏవైతే ఉన్నాయో అవైతే క్లీన్ చేసి పెట్టుకున్నాను. సో అవి నెసెసరీ లేదు, బాగానే ఉన్నాయి, కొద్దిగా వైప్ చేసి అయితే పెట్టేశాను. ఇంకా తర్వాత కిందన స్టీల్ ర్యాక్ ఒకటి ఉంది కిచెన్లో. ఇంకా స్టీల్ ర్యాక్ కూడా మొత్తం అంతా తీసేసి జార్స్ అన్నీ తీసేసి కింద పెట్టి నీట్గా అయితే క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా తర్వాత నేను బాటిల్ డిస్పెన్సర్స్ అయితే ఆయిల్ డిస్పెన్సర్స్ ఒక చిన్న వుడెన్ ర్యాక్ అయితే తీసుకున్నాను అనమాట. అది మధ్యప్రదేశ్లో తీసుకున్నాను. సో అది కూడా ఇంకా నీట్గా ఇంకా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఏది కూడా వదలకుండా నీట్గా అయితే క్లీన్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఒకవేళ పండగ కాకపోయినా సరే మనకి ఎప్పుడు కూడా ఇలాగ 2 మంత్స్కి ఒకసారి చేసుకుంటే మాత్రం చాలా ఫ్రీగా ఉంటుందన్నమాట. పని కూడా తగ్గుతుంది. అండ్ ఎప్పుడు మనకి టైం దొరుకుతుందో చూసి అప్పుడు ఇలాంటి చిన్న చిన్న క్లీనింగ్స్ అనేవి చేసుకుంటే మన కిచెన్ కూడా ఎప్పుడు నీట్గానే ఉంటుంది. మ్యాక్సిమం లేడీస్ అందరికీ కూడా కిచెన్నే చూస్తారు. ఎవరింటికి వెళ్ళినా ఫస్ట్ మనం చూసేది కిచెనే కదా. సో కిచెన్ నీట్గా ఉంటే మనకు కూడా హ్యాపీగా ఉంటుందన్నమాట. సో అందుకే ఇంకా మాదైతే ఓపెన్ కిచెన్ ఫ్రంట్ వస్తుందన్నమాట. సో నేను ఇంక ఈచ్ అండ్ ఎవ్రీ మినిట్ కూడా కూర్చున్నప్పుడు నాకు విజిబుల్ అవుతుంది కిచెనే అనమాట ఇక్కడ. సో నేనైతే ఇంకా ఎప్పుడు కూడా నీట్గా క్లీన్గా ఉంచుకోవడానికే చూస్తాను అండ్ నీట్గా కూడా మేనేజ్ చేస్తాను. అండ్ మా కిచెన్ చాలా మందికి ఇష్టం. సో అందరూ కూడా అడుగుతూ ఉంటారనమాట కిచెన్ చాలా బాగుంటుంది, నీట్గా ఉంటుందని. సో ఇలా మేనేజ్ చేసుకుంటే అందరి కిచెన్స్ కూడా చాలా బాగుంటాయి. కిచెన్ నీట్గా ఉండాలి అంటే కొన్ని కొన్ని టిప్స్తో పాటు మనం కొన్ని కొన్ని మంచి గ్రీనరీ ప్లాంట్స్ కూడా యాడ్ చేస్తే కిచెన్ ఎప్పుడు లుక్ చాలా బాగుంటుందన్నమాట. నాకు గ్రీనరీ అంటే చాలా చాలా ఇష్టం. మీకు చాలా వ్లాగ్స్లో నేను షేర్ చేశాను. సో మ్యాక్సిమం నేను ఏంటంటే కిచెన్లో అన్నీ కూడా లైవ్ ప్లాంట్స్ అనేవి పెడతా అనమాట. నాకు అసలు ఆర్టిఫిషియల్ ప్లాంట్స్ అంటేనే నచ్చవు. సో అందుకే మా ఇంట్లో మీరు ఎక్కడ చూసినా సరే ఆర్టిఫిషియల్ ప్లాంట్ అనేదే కనిపించదు. ఆ లైవ్ ప్లాంట్స్ పెట్టుకోవడం వల్ల మనకి మంచి ఎయిర్ ప్యూరిఫైతో పాటు కూడా చాలా అందంగా అనిపిస్తుంది. అండ్ అకార్డింగ్ టు మనకి ఏదైనా ఫెస్టివల్స్ అనుకోండి, ఆ ఫెస్టివల్ సీజన్ బట్టి కిచెన్ కూడా నీట్గా మనం డెకోర్ అనేది చేసుకోవచ్చు. నవడేస్ అందరూ కూడా చాలా నీట్గా డెకోర్స్ అనేవి చేసుకుంటున్నారు, ముగ్గులు పెట్టుకుంటున్నారు, చక్కగా మంచి మంచి దేవుడి ఐడల్స్ కూడా పెట్టుకుంటున్నారు. మనం దేవుడిని కిచెన్లో పెట్టుకోవడం మనకి ఇప్పుడు కాదండి, ఎప్పటి నుంచో వచ్చిన సంస్కృతి కదా. మన పూర్వీకులు కూడా ఫస్ట్ ఐడల్స్ పెట్టకపోయినా ఫస్ట్ తొలి ముద్ద అనేది అన్నపూర్ణాదేవికి పెట్టేవారు. సో అదే ఇప్పుడు మనం ఐడల్స్ పెట్టి పూజ చేసుకుంటున్నాము. సో అలాగే మనకి ఇష్టం వచ్చిన దేవుడిని అయితే పెట్టుకోవచ్చు. నేను కూడా మీకు చాలాసార్లు షేర్ చేశాను. ఉప్పు, చింతపండు, ఇంకా కొద్దిగా పసుపు, కుంకుమ అయితే నేను ఎప్పుడు కూడా ఆగ్నేయ మూలలోనే ఉంచుతాను అనమాట. ఎప్పుడు కూడా రాక్ సాల్ట్ ఉంచుతాను. అండ్ వెనకాతల అమ్మవారి ఫోటో ఒకటి పెట్టి పసుపు, కుంకుమ అండ్ 1 రూపీ కాయిన్ అయితే ఎప్పుడు అలా స్టోర్ చేసి ఉంచుతానమాట. అండ్ అలా పెట్టుకుంటే చాలా మంచిది అంటారు. ఎప్పుడు కూడా మన కిచెన్లో రేషన్ కానీ ఏది కూడా అంటే మనకి ఎంత కొద్దిగా అవస్థగా ఉన్నా సరే తినడానికి కష్టం లేకుండా ఉంటుంది అని చెప్తారు. పూర్వకాలంలో అన్నీ కూడా నిలవ ఉంచుకునేవారు. ఇప్పుడైతే మనకు అలా నిలవ ఉంచుకోవడానికి అవ్వట్లేదు. అప్పట్లో జాడీల నిండా నిలవ అది ఉంచుకునేవారు. సో ఇప్పుడు మనకున్న దాంట్లోనే, మనం తెచ్చుకునే దాంట్లోనే ఇలా చిన్న చిన్నగా మనమైతే చేసుకుంటూ ఉంటే సో మనకి రిచువల్స్తో పాటు kitchen decor కూడా చాలా బాగుంటుంది. సో ఇలాంటి చిన్న చిన్నవన్నీ కూడా ఫాలో అవుతూ నేను కూడా కిచెన్ ఎప్పుడు నీట్గా ఉంచుకుంటాను. అండ్ ఇప్పుడైతే మీరు ఇంకా వ్లాగ్ని ఎంజాయ్ చేయండి.
చూసారు కదండి, ఇలా అయితే కిచెన్ క్లీన్ అనేది చేశాను. అయితే 2.5 అవర్స్ పట్టిందండి నాకు టైము. మీకు వ్లాగ్లో చూపించడానికి ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టయితే చూపించాను, కానీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ క్లీన్ చేసుకొని పెట్టుకునేసరికి ఎగ్జాక్ట్లీ 2.5 అవర్స్ పట్టిందనమాట నాకు మొత్తం టైం అంతా. బట్ ఎంత టైం టేకెన్ అయినా సరే కిచెన్లోకి వెళ్ళాక ఇప్పుడు ఒక మంచి సాటిస్ఫాక్షన్ అనమాట. నీట్గా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ నీట్గా ఉంది. సో ఇలా అయితే నేను డైలీ కూడా చేసుకుంటాను క్లీనింగ్స్ అనేవి. బట్ డీప్ క్లీనింగ్స్ కూడా 2 మంత్స్కి ఒకసారి అయితే చేసుకుంటే బెటర్ అండి అందరూ కూడా. అండ్ మాలాంటి వాళ్ళు, ఎందుకంటే చిమ్నీస్ పక్కనే ఇలా క్యాబిన్స్ ఉండే వాళ్ళైతే మస్ట్ అండ్ should చేసుకోవాలి. బయటన మనం ఎంత క్లీన్ చేసుకున్నా లోపలికి తెలియకుండానే మెస్ అనేది అయిపోతుందన్నమాట. సో ఇంకా అన్నీ క్లీన్ చేసుకొని మొత్తం మళ్ళీ రీఆర్గనైజ్ చేసుకొని కిచెన్ ప్లాంట్స్తో సహా అన్నీ కూడా క్లీన్ చేసి అయితే నీట్గా పెట్టేసుకున్నాను. ఇక కిచెన్లో మెయిన్ పార్ట్ ఏంటంటే కిచెన్ షింక్ అండి. కిచెన్ షింక్ ఎంత నీట్గా ఉంచుకుంటే మన కిచెన్ అంత నీట్గా ఉంటుంది అండ్ హైజీన్గా కూడా ఉంటుందన్నమాట. సో నైట్ ఎవ్రీ డే నైట్ ఏంటంటే కిచెన్ క్లీన్ చేసినప్పుడు షింక్ నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకుంటే ఒక్కసారి మనం ఇంకా నైట్ అంతా యూజ్ చేయం కాబట్టి నీట్గా అయితే మన పైప్స్ అన్నీ కూడా డ్రై అయిపోతాయి కదా. సో వన్స్ ఏంటంటే నైట్ టైం ఎక్కువ యూజ్ చేసే వాళ్ళంటే కొద్దిగా వేడి నీళ్ళు వేసి వదిలేసుకుంటే మొత్తం పైప్ అంతా కూడా నీట్గా క్లీన్ అయిపోతుంది కింద వరకు. ఇలా మనం వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే వీక్లీ వన్స్ అలా చేస్తూ ఉంటానన్నమాట. మరీ అంత ఎక్కువ వేడి కాదు, కొంచెం లైట్గా వామ్ వాటర్ వేసుకుంటే సరిపోతుందన్నమాట. ఆ తర్వాత ఇంకా మన నైట్ కొద్దిగా మనం డెటాల్ కానీ లేదంటే నాప్థలిన్ బాల్స్ కానీ కొద్దిగా పినాయిల్ కానీ ఇలాంటివి స్ప్రే చేసుకుంటే మన ఇంట్లో మస్కిటోస్ కానీ ఇంకా ఏమీ కూడా రావన్నమాట, కాక్రోచెస్ కానీ. సో కిచెన్ క్లీనింగ్లో మనకి మెయిన్ ఏంటంటే షింక్ క్లీనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. సో నేను ఈచ్ అండ్ ఎవ్రీ టైం కూడా యూజ్ చేసినప్పుడు ఒక స్టీల్ స్క్రబ్బర్ అయితే పెట్టుకుంటాను. కొద్దిగా మన దగ్గర ఏ లిక్విడ్ ఉంటే ఆ లిక్విడ్ వేసి నీట్గా అయితే క్లీన్ చేసేసుకుంటాను. బట్ ఎక్కువ టైం డ్రైగా ఉంచుకోవడానికి ట్రై చేస్తాను అనమాట. వెట్గా ఉంచుకునే కన్నా డ్రైగా ఉంచుకుంటే బాగుంటుంది. సో ఇలా అయితే ఎందుకంటే మార్నింగ్ మనకి ఆబ్వియస్లీ అందరింట్లో కూడా ఫుల్గా బిజీగా ఉంటాము. వాషింగ్స్, ఇంకా రైస్ వాషింగ్, పిల్లలకి వెజిటబుల్ వాషింగ్, ఇంకా చాలామంది ఏంటంటే హ్యాండ్ వాషెస్ కూడా చేసుకుంటూ ఉంటారు. సో వన్స్ అంతా కంప్లీట్ అయిపోయాక నీట్గా కొద్దిగా డ్రై చేసి మనం నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకుంటే డే అంతా కూడా మళ్ళీ ఈవినింగ్ వరకు కూడా మనకి ఏం పని ఉండదు కాబట్టి నీట్గా డ్రై అయిపోతుంది. అంటే చూడడానికి కూడా లుక్ చాలా బాగుంటుంది అనమాట. సో నేనైతే కిచెన్ ఇలాగే మెయింటైన్ చేస్తానండి. సో మీ అందరికీ కూడా నా కిచెన్ మెయింటెనెన్స్ నచ్చిందని అనుకుంటున్నా. అండ్ చూసారు కదా, ఇక్కడ ఒక గ్రీన్ ప్లాంట్ పెట్టుకున్నాను. అండ్ అక్కడ ఒక ముగ్గు పెట్టుకుంటా ఎప్పుడు కూడా. చిన్న వినాయకుడు ఐడల్ ఒకటి పెట్టుకుంటాను. అండ్ మనీ ప్లాంట్ కూడా పెట్టుకుంటాను అనమాట ఆ సైడ్న. ఇంక ఈ మనీ ప్లాంట్స్ అన్నీ కూడా ఎవ్రీ 2 or 3 డేస్కి ఒక్కసారి నేను వాటర్ అది కూడా నీట్గా చేంజ్ చేసి అయితే పెట్టుకుంటాను అనమాట. ఎందుకంటే మనం ఏవైనా లైవ్ ప్లాంట్స్ కానీ ఏవైనా పెట్టుకున్నాం అనుకుంటే ఇలాంటి మనీ ప్లాంట్స్ దాని మెయింటెనెన్స్ కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. అప్పుడే అవి కూడా నీట్గా ఉంటాయి. సో గ్రోయింగ్ కూడా బాగుంటుంది. సో ఈ కార్నర్ చూసారు కదా, కొద్దిగా చేంజ్ అనేది చేసుకున్నాను. మనం అప్పుడప్పుడు కొన్ని చేంజెస్ చేసుకుంటే మనకు కూడా రిఫ్రెష్మెంట్గా ఉంటుంది మైండ్. అండ్ చూడ్డానికి కూడా ఎవ్రీ టైం న్యూ లుక్ అనేది క్రియేట్ అవుతుందన్నమాట. సో ఇవాల్టి వ్లాగ్ ఇదేనండి, మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఇవాల్టి వ్లాగ్ నచ్చితే మర్చిపోకుండా ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చిన వన్ లైక్ నాకు చాలా మోటివేషన్ ఇంకా సపోర్టివ్గా అనిపిస్తుంది. అండ్ మా కిచెన్ నచ్చితే మర్చిపోకుండా ఒక లైక్ ఇవ్వాలి. కొత్త వాళ్ళు పాత వాళ్ళు అందరూ కూడా ఇవ్వాలి. అండ్ కొత్త వాళ్ళు అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన వీడియోస్ ఎక్కువ వాచ్ చేస్తున్న వాళ్ళంతా కూడా నాన్ సబ్స్క్రైబర్సేనమాట. సో చూసిన వెంటనే మర్చిపోకుండా ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ కంటెంట్ బాగుంది అనుకుంటే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి ఛానల్ని. అండ్ మళ్ళీ ఒక వ్లాగ్తో మీట్ అవుతా. Thanks for watching.